ఎన్నో బలిదానాలతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్న స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర మంత్రి శుభవార్త చెప్పారు. కర్మాగారం ప్రైవేటీకరణ ప్రశ్నే లేదని స్పష్టం చేశారు. కాకపోతే ఈ విషయాన్ని ప్రధాని అనుమతితో వెల్లడిస్తామని తెలిపారు. కేంద్ర మంత్రి కుమారస్వామి నిర్ణయంపై స్టీల్ ప్లాంట్ కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ అంశం గత 3.5 ఏళ్లుగా రాష్ట్రాన్ని కుదిపేస్తోంది. ప్లాంట్ పూర్తిగా ఆర్థిక నష్టాల్లో కూరుకుపోవడంతో ప్రైవేటీకరణ తప్పదనే వార్తలతో కార్మికుల్లో నిరాశ మొదలైంది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి కుమారస్వామి స్టీల్ ప్లాంట్ పర్యటన కార్మికుల్లో కొత్త ఆశలను చిగురింపచేసింది. గురువారం ప్లాంట్లో పర్యటించిన కుమారస్వామి అధికారులతో సమీక్షించారు. నిర్వాసితులు, కార్మికుల నుంచి వినతులు స్వీకరించారు. ఇక్కడి పరిస్థితిపై ప్రధాని మోదీకి నివేదిక ఇస్తామని తెలిపారు. కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చెయ్యబోమని స్పష్టం చేశారు.
No, who told we are going to privatize? Why I came here? There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him. What are all the issues pertaining to the RINL issue? We threadbare discussion we had. I am preparing a note to get the confidence of the Prime Minister and how to revive this RINL. For that we are working out.
What is your final assurance for the employees, sir?
Let us see. That's why I am telling you. There is a possibility of reviving. We can do it. For that actually we are working out.
Visakha steel ప్లాంట్ను పునరుద్ధరించేందుకు ఉక్కు సంకల్పంతో కేంద్ర మంత్రి కుమారస్వామి వచ్చారని కూటమి నేతలు అన్నారు.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి ఒక్కరు బాధ వింటున్నారు అండ్ దీని మీద ఏదో ఒక పరిష్కారం చేయాలనే ఒక ఉక్కు సంకల్పంతో ఇక్కడికి వచ్చారని నేను భావిస్తున్నాను. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక మంత్రి వచ్చారంటేనే విపరీతమైన ఉత్సాహం వచ్చింది అండ్ ఆయన దారి కూడా చూపిస్తానని ధైర్యంగా చెప్పేసరికి మరింత హోప్ అనేది జస్ట్ స్టీల్ ప్లాంట్కే కాదు ఈ ప్రాంతానికి అందరికీ వచ్చిందని చాలా బలంగా నమ్ముతున్నాను. ఇలాంటి ఒక పాజిటివ్ కేంద్ర స్టీల్ మంత్రి రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వ పార్టీలందరూ ప్రైవేటైజేషన్ ఆపుతాము, సేల్లో మర్జ్ చేస్తామని మీ అందరం చెప్పాం కాబట్టి దానికి మద్దతుగా కేంద్రం నుంచి ఇట్లాంటి మంత్రి ఉండడం అనేది చాలా శుభ సూచకం.
ప్లాంట్ చూసిన తర్వాత ఆయన చాలా ఇంప్రెస్ అయ్యారు. సేల్ లో మర్జ్ చేయండి, ఒకవేళ సేల్ మర్జర్ కూడా లేకపోతే మీరు వెట్ లీజింగ్ అని, అంటే ఉన్న పలంగా సేల్ వచ్చి మేనేజ్మెంట్ కంట్రోల్ తీసుకుని, ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ ఉంది కనుక వెంటనే దీన్ని రన్ చేయండి అని చెప్పేసి ఇలాగ వివిధ రకాలుగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ చేయాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా వారితో మాట్లాడడం జరిగింది. చాలా డీటెయిల్డ్ గా 2 రోజుల పాటు చాలా డీటెయిల్డ్ గా మాట్లాడారు. స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ గర్భంలో ఉన్నటువంటి మైన్స్ గత ప్రభుత్వం ఇవ్వలేదు. జీఎస్టీ రూపంలో కొంత స్టేట్ గవర్నమెంట్ కూడా తగ్గించండి అని చెప్పేసి వాళ్ళు రిక్విజేషన్ పెట్టారు. అంటే కొంచెం ఆర్థిక భారాలు పడకుండా ఉండేటట్టుగా ఇది ప్రైవేటైజేషన్ అనే ఆలోచన ప్రస్తుతానికి లేదు. కేవలం దీన్ని ఏ విధంగా రివైవ్ చేయాలి, దీని లాభాల బాటలో తేవాలి, మళ్ళీ ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేయాలన్న ఆలోచనతోనే ఉన్నారు.
Bank chairmans, SBI chairman, IDBI chairman, అదేవిధంగా కెనరా బ్యాంక్ చైర్మన్, ఏదో కింద లెవెల్ కాకుండా చైర్మన్లు పిలిచి మాట్లాడి దీనికి ఎలా రివైవ్ చేయాలని చేశారు. చాలా సీరియస్ గా వర్క్ చేస్తున్నారు కుమార్ స్వామి గారు. దానితో పాటు దీన్ని మనం ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ నుంచి సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారికి ఇచ్చారంటేనే మోడీ గారి మనసులో ఇది ప్రైవేటైజేషన్ తీసేసి దీన్ని ఎలా నిలబెట్టాలని ఉండబట్టే ఆ శాఖ వారికి ఇచ్చారు. తప్పకుండా ఈ ప్లాంట్ రివైవ్ అవుతుంది. ఇది ప్రభుత్వ రంగ సంస్థలోనే ఉంటుంది. సెయిల్లో కూడా మెర్జ్ చేస్తే శాశ్వత పరిష్కారం అని చెప్పి నేను చెప్పడం జరిగింది.
కేంద్ర మంత్రి ప్రకటనకు అనుగుణంగా సానుకూల నిర్ణయం వెలువడితే ప్లాంట్ త్వరలోనే లాభాల బాట పడుతుందని కార్మికులు ఆశాభావం వ్యక్తం చేశారు.
మా సమక్షంలో కుమారస్వామి గారు ఒకటే చెప్పారు, ఇది ఈ కంపెనీని చూసిన తర్వాత ఈ కంపెనీని అమ్మడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. గత 15 రోజులుగా మేము స్టీల్ ప్లాంట్ ఎలా రక్షించాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని అలాగే కుమారస్వామి గారు కూటమి నాయకుల్ని అభినందించాలి.
స్టీల్ మినిస్టర్ మీటింగ్ లో మినిస్టర్ గారు కూడా నాకు ఒక్క నెల 15 రోజులు టైం ఇవ్వండి, ఈ ప్లాంట్ ఖచ్చితంగా నేను రక్షిస్తాను, చేస్తాను, నిర్వాసితుల సమస్య కూడా తీరుస్తానని చెప్పారు. గతంలో వాజ్పేయి గవర్నమెంట్ లో దీన్ని ఎలాగైతే చంద్రబాబు నాయుడు సేవ్ చేశాడో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ కుమారస్వామి గారు ఇచ్చిన మాట, రాజుగారు మొత్తం అందరూ కలిపి ఈ ఎన్డీఏ కూటమి దీన్ని రక్షించదని అపారంగా నమ్ముతున్నాను.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కు మాత్రమే మైన్స్ లేవు, మంచి పొటెన్షియల్ ఉన్న సంస్థ, ఉన్న ఆస్తులన్నింటినీ కూడా అమ్మేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం చెప్పడం జరిగింది. దానికి కుమారస్వామి గారు చాలా పాజిటివ్ గా, నేను గత 15 రోజులుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కారం చేయాలి దాని మీద నేను చాలా దృష్టి పెడతా ఉన్నాను. ప్రభుత్వాలు కొనసాగిస్తానేటువంటి హామీ స్పష్టంగా ఇవ్వనప్పటికీ కూడా నాకున్నటువంటి బెస్ట్ పాసిబిలిటీ ఏవైతే వాటిని కానీ నేను పరిశీలిస్తానని చెప్పారు.
పరిరక్షణ పోరాట కమిటీ, అఖిలపక్ష కార్మిక సంఘాలు అన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం సరైనటువంటి అడ్మినిస్ట్రేషన్ లేకే ఈ నష్టాలకు కారణం తప్ప కార్మికుల తాలూకా పనితనం, కార్మికుల తాలూకా లోపాలు కాదని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నిర్వసితులకు కూడా 8,500 మందికి ఇంకా ఉపాధి కల్పించాలి. 16,500 మందికి 1,300 రూపాయలు పర్ ఎకరానికి ఇచ్చి ఇప్పటికి కూడా అన్నం రామచంద్రన్ ఇంకా పేదరికంలో ఉన్నారని కూడా చెప్పడం అనేది జరిగింది.
కేంద్ర ప్రభుత్వం కూడా మెట్టు దిగినట్టే అనిపిస్తుంది. ఎందువల్లంటే ఒకప్పుడు దీన్ని పూర్తిగా అమ్మేస్తాము లేదా అమ్మడానికి అప్పుడు ముందుకు రాకపోతే మూసేస్తాం అన్నటువంటి వాళ్ళు 2 నెలల టైం ఇవ్వండి, 2 నెలల టైంలో పరిరక్షిస్తామని చెప్పే మాట ఈరోజు కేంద్ర మంత్రి గారు చెప్పారంటే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు కానీ, కార్మిక వర్గం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, లేదా ఉన్నటువంటి అన్ని ప్రజలందరూ కూడా సమైక్యంగా నినదించబట్టే ఈరోజు ఆ నిర్ణయం వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి గారు కూడా అనకాపల్లిలో స్టేట్మెంట్ ఇచ్చి వారు కూడా ఈ కర్మాగారం ప్రైవేట్ పరం కానివ్వకుండా మేము ఆదుకుంటామని చెప్పే మాట చెప్పడం అనేది నిజంగా అభినందించదగ్గ అంశం.